హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు కొత్తిమీర పచ్చికారంతో చిక్కుడు కూర చూపిస్తున్నాను అనమాట. ఇది ప్లెయిన్ కర్రీ, టేస్ట్ అయితే అదిరిపోతుంది. చపాతీలు, రొట్టె, రైస్ ఏదైనా సరే చాలా చాలా టేస్టీ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము చిక్కుడుకాయ, ఉల్లిగడ్డ కట్ చేసుకుందాం. ఓకే, ఇక్కడ ఉల్లిగడ్డ, చిక్కుడుకాయ తీసుకున్నా అండ్ కరివేపాకు తీసుకున్నా. ఇప్పుడు నేను కుండలో చేసుకుంటున్నా. ఇది ఆయిల్ వేసుకుందాం. కొంచెం వేడి అయిన తర్వాత దీంట్లో ఫస్ట్ ఉల్లిపాయ వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో పసుపు, ఉప్పు, ఇది కొంచెం వేగనిచ్చుకొని దీనిలో మనం ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాం. ఇవి డైరెక్ట్ కర్రీ చేస్తున్నాం అనమాట. వేరే చిక్కుడుకాయ కూడా చేసుకోవచ్చు, ఉడికింటి ఉడికించుకొని చేసుకోవాలి. ఇదేమో డైరెక్ట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసుకొని బాగా మగ్గించుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది మగ్గేలోపు మనము ఒక పేస్ట్ పట్టుకోవాలి. అది పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అండ్ కొత్తిమీర, ఈ మూడింటిని పేస్ట్ చేసుకుందాం. ఇందులో ధనియాల పొడి, చెక్క, ఇలాచి కలిపిన పౌడర్ అనమాట ఇది. ఇది వేసుకొని పేస్ట్ చేసుకుందాం. ఇక్కడ కర్రీ మగ్గిపోయింది. ఇందులో ఆ పేస్ట్ని వేసేసుకుందాం. ఇంకా బాగా పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులో మగ్గిపోయింది. మనకు టేస్ట్ అప్పుడే అర్థమవుతుంది, స్మెల్ అప్పుడే అర్థమవుతుంది అన్నమాట పచ్చిమిర్చి ఉడికినట్టు. ఇప్పుడు ఇందులో మనము వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే ఉడికిపోతుంది అనమాట లోపలనే.
ఓకే, కర్రీ అయితే నాకు కొంచెం దగ్గరకు అవ్వాలి. ఇంకా మరీ మెత్తగా కూడా ఉడికించకూడదు అనమాట చిక్కుడుకాయ, కొంచెం కసకస ఉండాలి మనకి. అప్పుడే టేస్ట్ అన్నిట్లో కల్ అన్నంలో కలుపుకొని తిన్నా మనకు మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ నాకైతే కర్రీ దగ్గరకు అయిపోయింది. దీని మీద కొత్తిమీర చల్లుకొని ఇప్పుడు మనకు చాలా చాలా టేస్టీ అయిన పచ్చికారం చిక్కుడు కూర రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొన్ని కొన్ని సింపుల్ కర్రీసే బాగుంటాయి మనకు. పల్లీల పొడి, కొబ్బరి పొడి అవన్నీ కాకుండా అప్పుడప్పుడు ఇట్లా సింపుల్గా చేసుకొని తినాలి, చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.